నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం, అలాగే ucc అమలు చేయడం, caa, nrc, అలాగే దేశంలో పౌరులందరికీ ఒకటే కార్డు, ఒకే న్యాయం, అలాగే వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఇలాంటివన్నీ దేశ ప్రయోజనాల కోసం జరిగే అంశాలు. దేశ ప్రయోజనాల కంటే కూడా స్వార్థ ప్రయోజనాలను స్వార్థ ప్రయోజనాలను ఓటు బ్యాంకుగా మలుచుకోవడం కోసం కొన్ని పార్టీలు చేస్తున్న కుట్రకు ఆనాడు ucc అయినా ఇప్పుడు waqf board అయినా రాజకీయ పార్టీల లబ్ధి కోసం మాత్రమే విధ్వంసం జరుగుతుంది. ఇక్కడ నేను ఒక్క ప్రశ్న అడుగుతా, ఒక్కటే చెప్పాలి. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందువులకు ఉండి ముస్లింలకు లేని రైట్స్ ఏంటి? ఇగో ఈ రైట్ హిందువులకు ఉందమ్మా, మాకు ముస్లిమ్స్కి లేదు, అందుకే మేము పోరాటం చేస్తున్నాం అని ఒక్క రైట్ చెప్పండి. కానీ నేను చెప్తా, హిందువులకు లేకుండా ముస్లింలకు ఉన్న రైట్స్ అనేకం ఉన్నాయి. ఈరోజు హిందూ ఆలయాలన్నీ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి, కానీ ఏ ఒక్క మసీదైనా ప్రభుత్వ ఆధీనంలో ఉందా? కానీ మసీదులో ఉండే ఇమాం జీతం గుళ్ళో ఉండే అర్చకుడి జీతం కంటే ఎక్కువ. మరి ఎక్కడ ముస్లింలకు అన్యాయం జరుగుతోంది? హా, ucc అమలు చేస్తే ఎన్ని లాభాలు? తండ్రి ఆస్తిలో కొడుకుతో పాటు కూతురికి సమాన హక్కు ఉంటుంది, కానీ ముస్లింలలో కొడుకులకు మాత్రమే ఉంటుంది, కూతుర్లకు ఉండదు. అదే ucc అమలు చేసి అందరికీ ఒకటే చట్టం అయితే మీకే కదా లాభం. అలాగే ఒక ముస్లిం వ్యక్తి నలుగురు ఆడవాళ్ళను పెళ్లి చేసుకోవచ్చు, కానీ ఒక ఆడవాళ్ళు మూడు సార్లు త్రిపుల్ తలాక్ చెప్తే వెళ్ళిపోవాల్సిందే, వాళ్లకు ఎలాంటి భరణం కూడా ఇవ్వరు. కానీ ఇప్పుడు ucc అమలవుతే ముస్లిం మహిళల ఆత్మగౌరవం మరింత రెట్టింపు అవుతుంది. దానివల్ల నష్టం ఏంటి? నష్టం ఏం జరుగుతుంది? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, నిజంగా ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు ucc అయినా ఈరోజు waqf board సవరణ అయినా ముస్లింల కోసం, ముస్లింల శ్రేయస్సు కోసం జరుగుతుంది. కానీ కాంగ్రెస్ లాంటి కొన్ని రాజకీయ పార్టీలు ముస్లింలను తప్పుదోవ పట్టిస్తూ, ఎంఐఎం లాంటి పార్టీలు ముస్లిం ఓటు బ్యాంకు కోసం ముస్లింలకు అసలు నిజాలను తెలియనీయకుండా దాచిపెడుతూ ఏదో నష్టం జరుగుద్ది, ముస్లింలను తరిమేస్తారు, ముస్లింలను వెళ్ళగొట్టేస్తారు అంటూ అబద్ధపు ప్రాపగండాను ప్రజల్లోకి తీసుకెళ్లి భయపెట్టి విధ్వంసాలకు కారణమవుతున్నారు. ఒక్క విషయం చెప్పండి అన్న, మీ ఇంట్లో ఒక ముస్లిం కుటుంబంలో ఒక అమ్మా నాన్నకు ఒక ఐదుగురు సంతానం ఉన్నారనుకుందాం.
ఓకేనా? మీ నాన్న సంపాదించిన సంపాదన ఈ ఐదుగురికి సమానంగా వస్తే మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఎవరో పక్కింటి నుంచి మీ ఇంట్లోకి వచ్చేసి మీ నాన్నకు కొడుకుగా ఏదో ఒక కార్డును చూపించేసి మీ నాన్న ఆస్తిలో మీకు వాటా కావాలి, మాకు వాటా కావాలంటే మీరు ఊరుకుంటారా? ఈరోజు చెప్తుంది అదే. nrc కానీ caa కానీ ucc ఇలాంటివి అమలు చేస్తే పరాయి దేశాల్లో నుంచి వస్తున్న రోహింగ్యాలు, అలాగే పరాయి దేశాల నుంచి అక్రమంగా వస్తున్న ముస్లింలను అడ్డుకుంటే వాళ్ళు ఇక్కడ ఓటు బ్యాంకుగా మలుచుకోవడం కోసం కొన్ని రాజకీయ పార్టీలు కుట్రలు చేసేసి వాళ్ళకు ఓటు హక్కు, ఆధార్ కార్డులు ఇచ్చేస్తున్నారు. వాటిని బట్టి ఈ రోజు ముస్లింలకు ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలు వాళ్ళు మీకంటే ఎక్కువ అనుభవిస్తున్నారు. వాటి అడ్డుకట్ట వేస్తే బాగుపడేది ఎవరు? ఎవరికి లాభం చేకూరుతుంది? ముస్లింలకా కాదా? అవునా కాదా? నిజంగా కాంగ్రెస్ పార్టీకి ముస్లింల మీద అంత ప్రేమ ఉంటే ప్రధాని నరేంద్ర మోదీ గారు అడిగినట్టు ఈరోజు పార్టీకి అధ్యక్షుడిగా ఒక ముస్లింని ఎందుకు పెట్టలేదు? ఈరోజు పార్లమెంట్లో, లోక్సభలో, రాజ్యసభలో వక్ఫ్ సవరణ బిల్లు గురించి మా జరుగుతున్నప్పుడు చర్చ రాత్రి రెండు గంటలు మూడు గంటల దాకా జరిగితే రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక వాద్రా కానీ, లేకపోతే సోనియా గాంధీ కానీ ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు ఖండించలేదు? నిజంగా మీ మీద ప్రేమ ఉంటే ఈ రోజు మీరు రోడ్లెక్కి నిరసనలు తెలియజేస్తుంటే మా మద్దతు ఇస్తున్నాం అని కాంగ్రెస్ పార్టీ చెప్తుందే కానీ మీకు మద్దతుగా వక్ఫ్ సవరణ బిల్లు తప్పు అని లోక్సభలో, రాజ్యసభలో ఎందుకు ఏమంటారు వాదించలేదు? ఇంకా అర్థం కావట్లేదా? మిమ్మల్ని ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు, అది నిజం తెలుసుకోండి. నిజంగా ఈరోజు బీజేపీ మేలు చేసింది ఎవరికైనా ఉంది అంటే అది ముస్లింలకే. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం వల్ల కాశ్మీర్లో హిందువులకు కాదు మేలు జరిగింది, ముస్లింలకే. మీ పిల్లలు ఉగ్రవాదులుగా మారకుండా మీ పిల్లలు బాగా చదువుకొని వ్యాపారవేత్తలుగా దేశ ప్రయోజనం చేసి మీరు గర్వంగా తలెత్తుకునేలాగా పిల్లలు తయారవ్వడానికి కారణమైంది. ucc అమలు చేసి ఆడపిల్లల ఆత్మగౌరవంతో పాటు అన్ని రకాల ఏమంటారు లాభాలను, అన్ని రకాల చట్టాలను మీకు వర్తించేలాగా చేసింది. ఆడపిల్ల పెద్ద మనిషి అయితే చాలు పెళ్లి చేసేయచ్చు, పదిహేను సంవత్సరాలు వస్తే చాలు ఎంత ముసలోడికైనా ఇచ్చి పెళ్లి చేసేయచ్చు. ఇక నుంచి అది లేదు. ఆడపిల్ల కూడా చదువుకోవాలి. మినిమం చదువు తర్వాత పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు వచ్చిన తర్వాతే ఆడపిల్లలకు పెళ్లి చేయాలి, అన్ని చట్టాల్లాగే అని ఆడపిల్లలను చదువుకుంటూ వాళ్ళు ఎదగడానికి కారణమవుతుంది. ఎందుకు గ్రహించలేకపోతున్నారు? మీరు చెప్పండి అన్న, నిజంగా వర్క్ ఇన్ని ఆస్తులు ఉన్నాయి కదా, ఎందుకు ముస్లింలకు సొంత ఇల్లు లేవు? అత్యధిక భూమి కలిగి ఉన్నప్పుడు పేదోళ్ళందరికీ ఒక్కొక్క సొంత ఇల్లు కట్టుకోవడానికి భూమిని ఎందుకు కేటాయించలేదు? అది కొంతమంది చేతుల్లోనే ఎందుకుంది? మీరు చెప్పండి, మీ గుండెల మీద చేసుకొని వర్క్లో ఎంత భూమి ఉంది, వర్క్ ఎంత ఆస్తి ఉంది అనేది మీకు ఎవరికైనా తెలుసా? కానీ ఇప్పుడు వర్క్ సవరణ బిల్లు తర్వాత ప్రతి సంవత్సరం ఆడిట్ ద్వారా దాని ఆస్తులు ఎంత అనేవి చెప్తాయి.
ఎంత అనే విషయం బయటకు వస్తుంది. మీ పిల్లలు ఈ రోజు పంచర్ షాపుల దగ్గరో లేకపోతే పండ్లు అమ్ముకుంటో బ్రతకాల్సిన అవసరం లేదు. వాక్ ఆస్తుల్లో నుంచి లోన్స్ ఇస్తే వ్యాపారవేత్తలుగా మారొచ్చు. మీతో కరెంటు బిల్లులు కట్టియకుండా, మీతో వాటర్ బిల్లులు కట్టియకుండా, మీతో ఇంటి పన్నులు కట్టియకుండా మిమ్మల్ని దేశద్రోహులుగా తయారు చేస్తున్నారే కానీ భావి భారతదేశంలో మిమ్మల్ని తలెత్తుకొని నిలబడే పౌరులుగా తీర్చిదిద్దడంలో రాజకీయ మీరు మెచ్చే రాజకీయ పార్టీలు ఎందుకు పనిచేయట్లే? దానికోసం వర్క్ ఆస్తులు ఎందుకు కేటాయించట్లేదు? ఆలోచించండి. కానీ వర్క్ సవరణ బిల్లు ఆమోదం తర్వాత ఈ రోజు అలాంటివి జరుగుతాయి. మీ ఆడపిల్లల పెళ్లిళ్ళ విషయంలో, చదువుల విషయంలో, అలాగే స్కూల్స్ విషయంలో, కాలేజెస్ విషయంలో, హాస్పిటల్స్ విషయంలో వర్క్ ఆస్తులకు సంబంధించిన పైసలు వాడతారు. ఆడపిల్లల్ని కూడా అందులో మెంబర్స్గా చేస్తారు. తప్పేంటన్నా, మీకు లాభం జరుగుతోంది. రాజకీయ పార్టీల కబంధ హస్తాలలో లేకపోతే రాజకీయ మాట నాయకుల ఓటు బ్యాంకు ఊపదంపుడు ఉపన్యాసాల్లో ఎందుకు బలైపోతున్నారు? ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు హిందువుల కంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సగర్వంగా తలెత్తుకొని తమ హక్కులు సంపాదించుకోవడానికి ఎక్కువ అవకాశం కల్పించింది ముస్లింలకే. తెలుసుకోండి. అబ్దుల్ కలాంని గౌరవించినా అది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోనే జరిగింది. అంబేద్కర్ వారసులమని చెప్పుకోవడం కాదు, అంబేద్కర్ కోసం ఏం చేశాము అని కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. ఈరోజు అంబేద్కర్కి గౌరవం ఇచ్చినా అది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోనే జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే దేశ ప్రయోజనాలు ఏం జరిగినా చెప్పాలి. ఏ రోజు అమ్మో ఓల్డ్ సిటీ పోవాలంటే ఒక కరెంటు బిల్లు వసూలు చేసే ఎంప్లాయీ భయపడుతున్నాడు. ఎందుకు భయపడాలన్నా మీరు కూడా సామాన్య ప్రజలే కదా. మీకు హక్కులన్నీ కల్పించి బాధ్యతాయుతంగా మీరు బ్రతికేందుకు మీకు అవకాశాలు కల్పిస్తే మీరు ఎందుకు కట్టారు కరెంటు బిల్లు? మీరు తప్పు చేస్తున్నప్పుడు మిమ్మల్ని ప్రోత్సహించే మీ నాయకులు మిమ్మల్ని ఎదిగేలాగా ఓల్డ్ సిటీ డెవలప్ అయిపోయి ఒక జూబ్లీ హిల్స్, ఒక బంజారా హిల్స్ లాగా మారేలాగా ఎందుకు చేయట్లేదు? ఆలోచించండి. మీకు రాళ్ళు విసరడం నేర్పుతున్నారు, కానీ రాళ్ళు విసిరే ఆ చేతులు రాజ్యాంగంలో ఏముందో తెలుసుకొని మీ హక్కుల కోసం పోరాడి మీ బాధ్యతలను నిర్వర్తించే విధంగా చేయడం వాళ్ళు మీకు నేర్పట్లేదు. మత ఛాందసాన్ని నేర్పించి భారతదేశం మీద వ్యతిరేకతను నేర్పిస్తున్నారు. కానీ షేక్ షాజహాన్ లాంటి వాళ్ళు చేసే దారుణాల వల్ల బలైపోతున్న వాళ్ళ గురించి మీకు చెప్పట్లేదు. షేక్ హసీనా లాంటి వాళ్ళు పారిపోవాలి అనుకున్నా, అరే భయ్ మన ముస్లిం దేశాలు ఏవి ఆదుకోలేదు, భారతదేశం మాత్రమే ఆదుకుంది, కాబట్టి దేశం బాగుంటే మనందరం బాగుంటామనే విషయాన్ని చెప్పట్లేదు. మిమ్మల్ని ఓటు బ్యాంకుగా ఓటు బ్యాంకుగా మాత్రమే ఉంచాలి అనుకుంటున్నారు. కానీ మీకు ఓట్లు పడి మీరు పార్లమెంట్లో లేకపోతే లోక్సభలో, రాజ్యసభలో కూర్చొని ఈ దేశం కోసం పోరాడే పౌరులుగా తీర్చిదిద్దాలి అని ఆలోచించట్లేదు. ఇలా కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్న నీచ రాజకీయాల్లో బలికాకండి, ఆలోచించండి. ucc అమలు జరిగిన వక్ఫ్ సవరణ బోర్డు ఈరోజు పార్లమెంట్లో చట్టమయ్యి అమలు జరుగుతున్నా అది మీ శ్రేయస్సు కోసమని ఒక్కసారి ఆలోచించండి. ఈ విద్వేషాన్ని, వాళ్ళు రెచ్చగొడుతుంటే రాళ్ళు విసిరే వైనాన్ని, లేకపోతే నిరసన పేరుతోటి హిందువులను పరిగెత్తిస్తే మీ మొగాళ్ళం రా బుజ్జి అని అనుకునే మీ మనస్తత్వాలని మార్చుకోండి. నేను చెప్పిన మాటల్లో తప్పుందా? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ని మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ ప్రతి వీడియోను లైక్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనియండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ నిలదొక్కుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎలా సపోర్ట్ చేయాలి అనుకుంటున్నారా? సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం ప్రతి క్షణం పరితపిస్తున్న మాకు చేయూతగా నిలవండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.